మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్పేస్తున్నానండి. మీ అందరికీ తెలిసిందే, కాకపోతే నేనే ఫస్ట్ టైం చేస్తున్నాను. అందుకోసమే ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇప్పుడైతే కందిపప్పు ఎన్ని తీసుకున్నానో చూశారు కదా, ఒక అర గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఆ కందిపప్పుని కడగటానికి రెడీ అవుతున్నాను. చక్కగా ఈ కందిపప్పుని కడిగి ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అంటే మీనింగు ఒక గ్లాసుకు రెండు గ్లాసుల నీళ్లు పోయాలి. నేనైతే ఒక అర గ్లాస్ కదా తీసుకుంది, అలానే గ్లాసున్నర నీళ్లు పోసేసాను. ఒక గ్లాసుకు రెండు గ్లాసులకు పోసి ఇంకొంచెం పోసుకోవాలండి నీళ్ళు. అలానే నేను కూడా కొంచెం ఎక్కువ పోసాను. ఇప్పుడు ఈ ఉసిరికాయలు చూసారా? అవునండి, ఉసిరికాయ పప్పు చేస్తున్నానండి. ఆల్రెడీ మీకు తెలుసు కదా ఉసిరికాయ పప్పు చేసుకుంటారని చెప్పి. కాకపోతే నేనైతే ఇప్పుడేనండి ఇంత లేటుగా ఇన్ అస్సలు అస్సలు నాకు తెలియనే తెలియదు ఉసిరికాయ పప్పు చేసుకుంటారని చెప్పి. ఈ ఉసిరికాయల్ని చిన్న చిన్నగా ఆ లోపల గింజ తీసేటట్టుగా ఒక ఉడుకు ఉడకనిచ్చొచ్చు. కానీ శ్రమ ఉంటేనే కదా ఆ కిక్కే వేరు అనేది. జోక్ చేశానులేండి. కాకపోతే చిన్న చిన్న ఉసిరికాయలే కదా, ఇంకొక ఏమి ఒక ఉడుకు ఉడకనిస్తాంలే, నాలుగు అదే అలా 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 కట్ చేసేయచ్చు అని చెప్పి ఇదిగో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. చూస్తుంటే చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఒకవైపు తింటూనే ఆ ఉసిరికాయ పప్పు చేయటానికి రెడీ అయ్యాను. ఆ కందిపప్పులో అదేనండి కడిగి ఎసరిగా నీళ్లు పోసిన ఆ కందిపప్పులో ఉసిరికాయ ముక్కలు వేశాను. ఆ తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కూడా వేసి ఇప్పుడు కొంచెం అంటే కొంచెం కొత్తిమీర వెయ్యాలా. ఇప్పుడు కాదండి, కొంచెం ఆగిన తర్వాత కొత్తిమీర. ఈ పప్పుకు సరిపడా కారం వేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం పసుపు వేశాను. నెక్స్ట్ ఏంటి, కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేశాను. ఎన్ని విజిల్స్ రావాలి? మూడు విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్ పెట్టేసేసి ఇంకొక ఇంకొక ఐదు నిమిషాలు అలా లో ఫ్లేమ్లో ఉడకనిచ్చేస్తే చక్కగా మెత్తగా పప్పు ఉడికిపోయిద్దండి. ఇప్పుడు ఇందాక చూపించాను చూసారా కొత్తిమీర, ఆ కొత్తిమీర ఇప్పుడు వేసేసుకోవాలండి. చిటికెడు ఉప్పు కూడా, అంటే ఆ పప్పుకు సరిపడా ఉప్పు కూడా వేశాను. కాకపోతే ఉసిరికాయ కదా వేసింది, కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువ పడుతుంది. ఉప్పు ఎందుకైనా మంచిదని కొంచెం ముందుగా తగ్గించి వేశాను. ఇప్పుడు ఆ సరిపడా ఉప్పు వేశాను. అలానే ఇంకొంచెం కారం కూడా వేసేసుకుంటున్నానండి. అప్పుడు కరెక్ట్గా ఉసిరికాయ పప్పుకి ఆ ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, పోపు పెట్టుకోవాలండి. అదేనండి తాలింపు వేయాలి. పొయ్యి మీద గిన్నె పెట్టాను, ఆయిల్ వేశాను. ఈ లోపుగా తాలింపు గింజలు తీస్తున్నాను. నా కొత్త తాలింపుల డబ్బా బాగుంది కదా.
సూపర్‌గా ఉంది కదా! చెల్లి గిఫ్ట్‌గా ఇచ్చిందండి ఈ తాలింపుల డబ్బా. ఇప్పుడు తాలింపు వేయటానికి రెడీ అవుతున్నాను. ఆ తాలింపు కూడా ఏం వేస్తున్నానో చూస్తున్నారు కదా! పచ్చిపప్పు కంపల్సరిగా ఆ పప్పులోకి పచ్చిపప్పు మనం తింటూ ఉంటే పంట కింద ఆ పచ్చిపప్పు తగులుతూ ఉంటే భలే ఉంటుందండి. మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి పెట్టేసేసుకున్నానా, ఆ తర్వాత ఎండుమిరపకాయ వేసాను. ఆ తర్వాత చిన్నుల్లిపాయ వేసాను. ఇప్పుడు కరివేపాకు వేసానా అంతే, ఆ చిటపట చిటపటకి అల్లంత దూరాన్ని వెళ్ళిపోయాను. ఆ తర్వాత పప్పులోకి తాలింపు చక్కగా వేగిన తర్వాత ఆ తాలింపు ఆ పప్పులో వేసేసాను. అది చక్కగా కలిపేసేసుకుంటాం. మీరు ఎటు చూస్తున్నారు అయినా కూడా నా పిచ్చి కానీ అలా చెప్తూ ఉంటే భలే ఉంటుంది కదా మీతో మాట్లాడుతూ ఉంటే అని చెప్పి. చూసి రాత అంటారు చూసారా, మనకి చిన్నప్పుడు మన చేత రాయించేవాళ్ళు. అలానే ఆ వీడియో చూసి ఇదిగో ఇలా పాఠం అప్పు చెప్తూ ఉంటే భలే ఉందండి. ఇంతకీ నేను చేసిన ఈ ఉసిరికాయ పప్పు మీకు కూడా నచ్చింది కదా, మీరు కూడా చేసుకుంటూ ఉంటారు కదా అప్పుడప్పుడు, అవునా కదా? నేను చేసిన ఈ ఉసిరికాయ పప్పు చక్కగా కొంచెం ఆగిన తర్వాత వేడి వేడి అన్నంలో అలా వడ్డించుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. ఈలోపుగా అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటూనే రెండు గిన్నెల్లోకి తీస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక గిన్నెలోకి ఎండుమిరపకాయ కూడా వేసాను. ఎందుకు వేసానబ్బా ఎండుమిరపకాయ అని డౌట్ వచ్చింది కదా. పప్పులో ఆ అన్నంలో ఆ పప్పులో ఉన్న ఈ ఎండుమిరపకాయని కలుపుకొని అలా తింటూ ఉంటే భలే ఉంటుందని చిన్నప్పుడు మా మామయ్య గారు చెప్పేవాళ్ళండి. ఎంతో ఇష్టమైన మా మామయ్య గారికి ఆ ఎండుమిరపకాయ.